ఏపీలో మెడికల్ కాలేజీలు, ఆసుపత్రులు వసతులపై శాసనమండలిలో వాడివేడి చర్చ జరిగింది. వైసీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో ఒక్క పైసా ఖర్చు చేయలేదని మంత్రి సత్యకుమార్ ఆరోపించారు. సత్యకుమార్ కామెంట్స్ పై వైసీపీ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ మండలి నుంచి వాకౌట్ చేశారు.
కేవలం 46 కోట్లు మాత్రమే, 500 కోట్లు ఖర్చు పెట్టాల్సి ఉండగా 46 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టడం అంటే రాయలసీమలో విద్యార్థులు చదువుకోకూడదా అధ్యక్ష? ఇదే ఆదోనిలో, రాయలసీమలో ఉంటున్న ఆదోనిలో 10% నిధులు మాత్రమే, 10% కూడా ఖర్చు పెట్టలేదు అధ్యక్ష. 500 కోట్లు ఖర్చు పెట్టాల్సి వస్తే కేవలం 47 కోట్లు మాత్రమే ఖర్చు అంటే చదవకూడదా అధ్యక్ష? అదే సమయంలో
Please
పార్వతీపురంలో గిరిజన విద్యార్థులు చదువుకోవాల్సిన కళాశాలలో పైసా ఖర్చు పెట్టారు అధ్యక్ష, సున్నా. ఇప్పటిదాకా టెండర్లు కూడా పిలవలేదంటే 4 సంవత్సరాలుగా పేద విద్యార్థులకి నాణ్యమైన విద్యను అందించాలనే చిత్తశుద్ధి ఏ మాత్రం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి, గతంలో ముఖ్యమంత్రి ఉండిందో చెప్పాలి అధ్యక్ష. కానీ అబద్ధాలు మాత్రం వండి వారుస్తా ఉంటారు అధ్యక్ష, అబద్ధాల్ని వండి వారుస్తా ఉంటారు అధ్యక్ష. ప్రతిరోజు పేపర్లో రాయిస్తుంటారు అధ్యక్ష. అధ్యక్ష పేపర్లో రాయిస్తారు, మెడికల్ కాలేజీ మాకు వద్దన్నారు. అయ్యా 40% మీరు పులివెందుల సార్, పులివెందుల గురించి నేను చెప్పాను, అదే పులివెందులలో నేను చూపిస్తాను సార్. పులివెందుల కళాశాలలో కావాల్సిన మీ దగ్గర నేను పంపిస్తాను సార్. పులివెందుల్లో హాస్పిటల్ ఒకటి కట్టారు అధ్యక్ష. ఇది హాస్టళ్ళు, కళాశాల, ఒక్క హాస్పిటల్ మాత్రం కట్టారు. ఈ ఫోటోలు చూడండి అధ్యక్ష, ఈ ఫోటోలు చూడండి అధ్యక్ష. మేము అధికారంలోకి వచ్చే నాటికి ఒక హాస్పిటల్ మాత్రం కట్టి హాస్టల్ కట్టకుండా, కాలేజ్ బిల్డింగ్లు కట్టకుండా, అమ్మాయిల కళాశాల, అమ్మాయిలు హాస్టల్లో ఉండాల్సిన దాన్ని 4 గోడలు మాత్రం కడితే అమ్మాయిలు మేము ఎక్కడ పెట్టి చదివించాలి అధ్యక్ష?
please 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 please
70% బోధనా సిబ్బంది లేకుండా, 70% బోధనా సిబ్బంది లేకుండా వైద్య విద్యను, నాణ్యమైన వైద్య విద్యను విద్యార్థులకు ఏ రకంగా అందించాలో చెప్పండి అధ్యక్ష.
please please
అధ్యక్ష 60% మౌలిక సదుపాయాల కల్పన లేకుండా, హాస్టల్లో లేకుండా చదువుకుంటున్న విద్యార్థుల్ని ఏ హాస్టల్లో చేర్పించాలా, అమ్మాయిలు ఏ చెట్ల కింద చదివించాలా, ఎక్కడ ఉంచాలో సమాధానం చెప్పాల్సిన బాధ్యత గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళకి చెప్పాలి ఉండే అధ్యక్ష. కానీ నిస్సిగ్గుగా నిర్లజ్జగా ప్రతిరోజు విద్యార్థులు అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష.
please
మొన్నటికి మొన్న 8,880 కోట్లతో నేను 17 మన కళాశాలను నిర్మించానని నిస్సిగ్గుగా గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి చెప్తున్నారంటే అపోహలు సృష్టించడం మంచిది కాదు అధ్యక్ష.
please conclude చేయండి మినిస్టర్ గారు. ప్లీజ్ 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 కంక్లూడ్ చేయండి మంత్రి గారు.
ప్రభుత్వం ఏదైనా సరే ప్రభుత్వం ఉన్నప్పుడు తర్వాత ప్రభుత్వం బాధ్యతలు తీసుకోవాల్సింది. కానీ నేను నిర్మించానని అపోహలు చెప్తుంటే సంపద సృష్టిస్తానని విద్యార్థులు చెప్తే ఇవాళ విద్యార్థులకు 17 కళాశాలలు లేక విద్యార్థులంతా చదువులకు దూరం అయిపోతున్నారని చెప్తున్నారు. 750 సీట్లు, 700 సీట్లు రావాల్సిన సీట్లు రాలేదంటున్నారు. దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరు?
ప్లీజ్ ప్లీజ్
దీనికి మౌలిక సదుపాయాల కల్పన కల్పించాల్సిన బాధ్యత ఎవరిది?
మంత్రి గారు ముగించండి. మంత్రి గారు ముగించండి.
ఫ్యాకల్టీ డెఫిషియన్సీకి కారణం ఎవరు? సమాధానం చెప్పండి అధ్యక్ష. ఇది సమాధానం చెప్పాల్సిందిగా మీరు కోరాలి అధ్యక్ష. ఆ గౌరవ సభ్యులు నేను అడుగుతున్నాను, వాళ్ళ ముఖ్యమంత్రి గారు రోజు అబద్ధాలను వండి వారిస్తుంటే, అసత్యాలను చెప్తుంటే ఈ రకంగా దాని సమర్థత లేదా అధ్యక్ష? సమర్థత ఉంది అధ్యక్ష. రికార్డు స్థాయిలో అధ్యక్ష, రికార్డు స్థాయిలో ఒక సంవత్సరంలో తాడేపల్లి భవనాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి.
అధ్యక్ష, రికార్డు స్థాయిలో 26 జిల్లాల్లో ప్రభుత్వ ఆస్తుల్ని, రవాణా శాఖ సంబంధించిన ఆస్తులు తీసుకుని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయాన్ని కట్టారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి. ప్లీజ్ డైవర్ట్ అవ్వకండి. ప్లీజ్ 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 డైవర్ట్ చేయొద్దు.
అధ్యక్ష, రిషికొండ గుండు కొట్టి 410 కోట్లతో విలాసవంతుల భవనాన్ని నిర్మించుకున్నారు.
సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది. మంత్రి గారు సబ్జెక్ట్ డైవర్ట్ అవుతుంది.
కానీ పేద విద్యార్థులకు చదువుకోవడానికి మంచి కళాశాల నిర్మించారు అధ్యక్ష.
మంత్రి గారు
ఇటువంటి పెత్తందారు ఇవాళ అబద్ధాలు చెప్తుంటే ఏంది అధ్యక్ష ఇది?
ప్లీజ్ ప్లీజ్ మీరు ముగించండి.
ఏంది అధ్యక్ష?
మంత్రి గారు క్లోజ్ చేయండి.
మాజీ సమాధానం చెప్తుంటే వినడానికి సిద్ధంగా లేరు అధ్యక్ష.
మంత్రి గారు క్లోజ్ చేయండి.
సమాధానం చెప్పమనండి అధ్యక్ష. సమాధానం లేదంటే ఆ పార్టీ అధ్యక్షుడిని, ఆ గౌరవ సభ్యుల్ని చర్చ చేయమనండి అధ్యక్ష.
Please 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 please
సమాధానం చెప్తూ అందులో వారు మాట్లాడుతున్న మాటలు రాజకీయ ఉపన్యాసాలు అవి చేయడం అనేది సమంజసం కాదు. ఒకటి, అది రెచ్చగొట్టే మాట మాట్లాడి ఇంకా సమంజసం కాదు. రెండు రెండు
చెప్పండి. ప్లీజ్ ప్లీజ్
సమాధానం చెప్తూ అందులో వారు మాట్లాడుతున్న మాటలు రాజకీయ ఉపన్యాసాలు అవి చేయడం అనేది సమంజసం కాదు. ఒకటి, అది రెచ్చగొట్టే మాట మాట్లాడి ఇంకా సమంజసం కాదు. రెండు రెండు
చెప్పండి. ప్లీజ్ ప్లీజ్
సమాధానం చెప్తూ అందులో వారు మాట్లాడుతున్న మాటలు రాజకీయ ఉపన్యాసాలు అవి చేయడం అనేది సమంజసం కాదు. ఒకటి, అది రెచ్చగొట్టే మాట మాట్లాడి ఇంకా సమంజసం కాదు. రెండు రెండు
చెప్పండి. ప్లీజ్ ప్లీజ్
సమాధానం చెప్తూ అందులో వారు మాట్లాడుతున్న మాటలు రాజకీయ ఉపన్యాసాలు అవి చేయడం అనేది సమంజసం కాదు. ఒకటి, అది రెచ్చగొట్టే మాట మాట్లాడి ఇంకా సమంజసం కాదు. రెండు రెండు
చెప్పండి. ప్లీజ్ ప్లీజ్
సమాధానం చెప్తూ అందులో వారు మాట్లాడుతున్న మాటలు రాజకీయ ఉపన్యాసాలు అవి చేయడం అనేది సమంజసం కాదు. ఒకటి, అది రెచ్చగొట్టే మాట మాట్లాడి ఇంకా సమంజసం కాదు. రెండు రెండు
చెప్పండి. ప్లీజ్ ప్లీజ్
సమాధానం చెప్తూ అందులో వారు మాట్లాడుతున్న మాటలు రాజకీయ ఉపన్యాసాలు అవి చేయడం అనేది సమంజసం కాదు. ఒకటి, అది రెచ్చగొట్టే మాట మాట్లాడి ఇంకా సమంజసం కాదు. రెండు రెండు ఏమండి?
70% బోధనా సిబ్బంది లేకుండా, 70% బోధనా సిబ్బంది లేకుండా వైద్య విద్యను, నాణ్యమైన వైద్య విద్యను విద్యార్థులకు ఏ రకంగా అందించాలో చెప్పండి అధ్యక్ష.
Please please
అధ్యక్ష, 60% మౌలిక సదుపాయాల కల్పన లేకుండా, హాస్టల్లో లేకుండా చదువుకుంటున్న విద్యార్థుల్ని ఏ హాస్టల్లో చేర్పించాలా, అమ్మాయిలు ఏ చెట్ల కింద చదివించాలా, ఎక్కడ ఉంచాలో సమాధానం చెప్పాల్సిన బాధ్యత గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళకి చెప్పాలి ఉండే అధ్యక్ష. కానీ నిస్సిగ్గుగా నిర్లజ్జగా ప్రతిరోజు విద్యార్థులు అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష.
please
మొన్నటికి మొన్న 8,580 కోట్లతో నేను 17 మన కళాశాలను నిర్మించానని నిస్సిగ్గుగా గతంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న వ్యక్తి చెప్తున్నారంటే అపోహలు సృష్టించడం మంచిది కాదు అధ్యక్ష.
please conclude చేయండి మినిస్టర్ గారు. ప్లీజ్ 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 కంక్లూడ్ చేయండి మంత్రి గారు.
ప్రభుత్వం ఏదైనా సరే ప్రభుత్వం ఉన్నప్పుడు తర్వాత ప్రభుత్వం బాధ్యతలు తీసుకోవాల్సింది. కానీ నేను నిర్మించానని అపోహలు చెప్తుంటే సంపద సృష్టిస్తానని విద్యార్థులు చెప్తే ఇవాళ విద్యార్థులకు 17 కళాశాలలు లేక విద్యార్థులంతా చదువులకు దూరం అయిపోతున్నారని చెప్తున్నారు. 750 సీట్లు, 700 సీట్లు రావాల్సిన సీట్లు రాలేదంటున్నారు. దీనికి బాధ్యత వహించాల్సింది ఎవరు?
ప్లీజ్ ప్లీజ్
దీనికి మౌలిక సదుపాయాల కల్పన కల్పించాల్సిన బాధ్యత ఎవరిది?
మంత్రి గారు ముగించండి. మంత్రి గారు ముగించండి.
ఫ్యాకల్టీ డెఫిషియన్సీకి కారణం ఎవరు?
కూర్చోండి ప్లీజ్.
సమాధానం చెప్పండి అధ్యక్ష. ఇది సమాధానం చెప్పాల్సిందిగా మీరు కోరాలి అధ్యక్ష. ఆ పార్టీ
సమాధానం చెప్తూ అందులో వారు మాట్లాడుతున్న మాటలు రాజకీయ ఉపన్యాసాలు అవి చేయడం అనేది సమంజసం కాదు. కాదు ఒకటి, అది రెచ్చగొట్టే మాట మాట్లాడడం ఇంకా సమంజసం కాదు. రెండు
చెప్పండి ప్లీజ్ ప్లీజ్.
ఏదైతే రాష్ట్రంలో 17 కళాశాలలో చదువుతున్న పేద విద్యార్థుల ద్వారా ఔన్నత్యానికి వారికి వచ్చిన అవకాశాలని ఈ ప్రభుత్వం కాలరాస్తున్న నేపథ్యంలో ఈ సభ నుంచి వాకౌట్ చేస్తున్నారు.
అధ్యక్ష, నేను గ్రాంట్ పైన మిగతా వాటికి ఫైనాన్షియల్ టైఅప్ అన్న గౌరవ సభ్యులకు అర్థం కాకపోతే బాధ్యత నాది కాదు అధ్యక్ష. నేను గ్రాంట్ కింద 597 కోట్లు మాత్రమే అని చెప్పాను అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు,
రాజమండ్రిలో కళాశాల ప్రారంభమైపోయాయి అధ్యక్ష పోయిన సంవత్సరం, కానీ పెట్టిన ఖర్చు 20 కోట్ల అధ్యక్ష. మిగతా 500 420 కోట్లు ఎప్పుడు ఖర్చు పెట్టాలి అధ్యక్ష? పారిపోతే అధ్యక్ష, చర్చ పెట్టినప్పుడు ఉండాలి అధ్యక్ష.
అచ్చెన్నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు.